మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు విడిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకాను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. పరిశుద్ధ గ్రంథములోని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క విలువైన మాటలు ఇవి, అమూల్యమైన శ్రేష్టమైన మాటలు ఇవి. ఇక్కడ వాక్యాన్ని అక్కడ దైవజనులు వాక్యాన్ని పేతురు గారు వీళ్ళందరూ కూడా ఆ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వారు వాక్యం ఎలా చెప్పారంటే, వీరు అపోస్తుల బోధ ఎందును అంటే వీరు అపోస్తుల బోధ ఎలా ఉండేది అప్పట్లో? చాలా గుద్దినట్టు, వాళ్ళని కొట్టినట్టు అది వారిని చెప్పేవారంటే ఎలా చెప్పేవారు? ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని చెప్పేవారు, అప్పుడు బోధించేవారు ఆ మాటలు. అప్పుడు అక్కడున్న ప్రజలందరికీ దేవుని వాక్యము ఆ దైవజనుల ద్వారా వాక్యము మరి వారి హృదయములో వారు విన్నప్పుడు, ఆ వాక్యము విన్నప్పుడు వారి హృదయములోకి వెళ్ళి వారి అంతరంగములోనికి వెళ్ళి వారికి నొచ్చుకున్నదంట. నొచ్చుకుంటాం అంటే గుచ్చుకోవడం. వారితో దేవుడు ఖచ్చితంగా మాట్లాడాడు. అక్కడ వాక్యము వారు ఏం చేశారు? ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని మాట్లాడారు ఆ దైవజనులు. అక్కడ మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరి హృదయములో ఆ వాక్యము హృదయములోకి వెళ్ళింది, అంతరంగములోకి వెళ్ళింది, వారికి గుచ్చుకున్నదంట, నొచ్చుకున్నది. వారితో దేవుడు ఖచ్చితంగా మాట్లాడాడు. అప్పుడు వారి హృదయాలు మారినాయి. వారు అప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే. అప్పుడు పేతురు గారి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి మేము ఏమి చేయవలెను, మరి మీ మాటలు మాకు నచ్చుకున్నాయి, మరి మేము ఏం చేయాలంటే అప్పుడు ఆ దైవజనులు అన్నారు చూడండి, అయ్యా ప్రజలారా మీరందరూ ఏం చేయాలంటే మొదటగా మారు మనసు పొందాలి. మారు మనసు అంటే పాతవి విడిచిపెట్టి క్రొత్తవి మనము కొత్త వాటిలో మనం ప్రవేశిస్తున్నట్టు. పాతవి గతించాను, ఇగో క్రొత్తవైన అన్నాడు కదా యేసుక్రీస్తు వారు. అలాగే నువ్వు మారు మనసు అంటే నువ్వు పాతది విడిచిపెట్టి నువ్వు కొత్త జీవితంలోకి నువ్వు వస్తున్నావు. అంటే నువ్వు మారుతున్నావు, నువ్వు మారావు. మారడం అంటే మారు మనసే మారడము. తప్పడి నీవు పాపములు ఒప్పుకొని అప్పుడు యేసుక్రీస్తు వారి యందు నీవు బాప్తీసం తీసుకోవాలన్నాడు. వాళ్ళందరూ కూడా వాక్యము నచ్చుకున్నది కాబట్టి ఈ దైవజనులు చెప్పినప్పుడు వాళ్ళందరూ మారు మనసు పొందారు, పశ్చాత్తాపములు పొందారు, ఆ పాపములు ఒప్పుకున్నారు. అప్పుడు ఇంచుమించు ఎంతమంది బాప్తీసాలు తీసుకున్నారంట? 3000 మంది. 3000 మంది బాప్తీసాలు పొందుకున్నారంట. వాళ్ళు వాక్యము అక్కడ వీరు అపోస్తుల బోధ అంటే ఆ వాక్యాన్ని వారు వివరించి వారికి అర్థమయ్యేలాగా ఉన్నది ఉన్నట్టుగా అక్కడ వాక్యాన్ని చెప్పారు. అప్పుడు వారు హృదయం నొచ్చుకున్నది. అప్పుడు వారికి చెప్పినప్పుడు వివరంగా వాళ్ళు మారారు. వాళ్ళు ఇంచుమించు 3000 మంది బాప్తీసం తీసుకున్నారు. చూసారా? యేసుక్రీస్తు యొక్క వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గము, పరిశుద్ధమైన వాక్యం అది. ఆ వాక్యము ఎవరు వాక్యము చెప్పడమే మన వంతు, కానీ దేవుని కార్యము అక్కడ చేయడము దేవుని కార్యం. అక్కడ మనం వాక్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళటమే, అక్కడ కార్యం జరిగించేది ఎవరు? దేవుడే జరిగిస్తాడు. దేవుడే వారిని మారుస్తాడు, దేవుడే వారిని రక్షిస్తాడు. అలాగా 3000 మంది ఇంచుమించు 3000 మంది బాప్తీసం పొందుకున్నారంట. చూడండి, అప్పుడు వీళ్ళందరూ ఏమైపోవాలంటే ఇప్పుడు దాకా వీళ్ళందరూ లోకములో ఉన్నారు. ఈ లోకములో ఉన్న వాళ్ళని దేవుడు ఏమంటున్నాడు? నీవు లోకములో నుండి వేరైపోమంటున్నాడు ఆయన. ఎలాగా? నీవు లోకములో ఉన్నంతసేపు నీవు పాప జీవితంలోనే ఉన్నావు, నీ పాపపు బ్రతుకులోనే ఉన్నావు. ఇప్పుడు వేరైపోయి నాలుగోది ఎడతెగక ప్రార్థన చేయటం అందును దేవుని అందు విశ్వాసముతో భయభక్తులు కలిగి ఉండటం. నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొంది పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకుని బాప్తీసం తీసుకున్నావో అప్పుడు నీవు లోకములో నుండి వేరైపోయి దేవుని దగ్గరికి వచ్చావు. ఈ దేవుని దగ్గరికి వచ్చావు కాబట్టి, దేవునికి నువ్వు దగ్గర అయ్యావు కాబట్టి దేవుని అందు నువ్వు ఎలా ఉండాలంట? విశ్వాసముతో మనం ఉండాలి. ఏమంటున్నాడు ఆయన? ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు, అంటే వంకరైన ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఇంకా నీవు ఈ యొక్క లోకంలో నుండి నువ్వు వేరైపోయావు, పరలోకానికి నీవు దగ్గరయ్యావు. లోకానికి వేరైపోయి పరలోకానికి నీవు దగ్గరయ్యావంటే నీవు నమ్ముకుని సిద్ధపడి ఉన్నావు, బాప్తిసం తీసుకున్నావు కాబట్టి నీవు పరిశుద్ధుడవు. దేవునికి, దేవుని పరలోకానికి నీవు సహవాసముకి దగ్గరగా ఉన్నావు. దేవునితోటే నువ్వు ఇంకా ఎలా ఉండాలంట? సంభాషణ చేయాలి. దేవునితోటే నువ్వు నడుచుకోవాలి. దేవుని అందే నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని అందే నువ్వు పాటలు పాడాలి. దేవుని అందే ప్రార్థన చెయ్యాలి. దేవుని అందే బైబిల్ గ్రంథం చదవాలి. దేవుని అందే వాక్యాన్ని చెప్పాలి. దేవుని అందే దేవుని మందిర పరిచర్య చేయాలి. దేవుని అందే నీవు భయభక్తులు కలిగి విశ్వాసముతో, నమ్మకముతో, యథార్థముగా నీతి కలిగి దేవునితోటే నీవు సహవాసము కలిగి ఉండాలి. దేవుని రాకడ పర్యంతరము కూడా నీవు సిద్ధపడి ఉండాలి. అందుకే అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 42లో అంటున్నాడు కదా, వీరు అపోస్తల బోధ. వీరు అపోస్తల బోధ అంటే ఆ రోజు అపోస్తలు, గొప్ప గొప్ప దైవజనులు, ప్రవక్తలు, ఆ రోజు బోధకులు వాక్యాన్ని పై పై వాక్యం చెప్పేవారు కాదు. వాళ్ళు పై పైది చెప్పేసి అలా ముగించేసేవారు కాదు. లోతుగా బైబిల్ వాక్యములో నుండి లోతుగా ఉన్నది ఉన్నట్టుగా అక్కడ అవునంటే అవును, కాదంటే కాదని ఉన్నట్టు ఉండాలంటే మన మాటలు ఎలా ఉండాలి? అవునంటే అవును. దేవుడు వారందరితో మాట్లాడాడు. వారిలో వాక్యం ఏమైందంట? ప్రవాహంగా ప్రవహించింది. అక్కడ దేవుని పరిశుద్ధాత్ముడు అక్కడ సంచరించాడు. అనేకమైన ఆత్మలు అక్కడ మారిపోయినాయి. చూసారా? పరిశుద్ధ గ్రంథం అనే దేవుని వాక్యములు అంత శక్తి ఉన్నది వాక్యంలో. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంది, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. చూసారా? ఈ గ్రంథం ఎవరు ఇప్పుడు? దేవుడే, పరిశుద్ధాత్ముడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధ గ్రంథానికి ఏమని పేరు వచ్చింది? పరిశుద్ధ గ్రంథం అని పేరు వచ్చింది. అటువలనే మనం కూడా పరిశుద్ధులై ఉండాలి. నేను పరిశుద్ధుడై ఉండులాగున మీరు కూడా పరిశుద్ధులై ఉండమన్నాడు యేసు ప్రభు వారు. అలాగే దేవుని అందు నువ్వేం చేయాలంట? విశ్వాసముతో ఆయనలో సహవాసములో నీవు సాగిపోవాలి. దేవుని అందు నీవు వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి. ఈ యొక్క వాక్యము ఏం చెప్తుందో అదే మనం చేయాలి. దేవునికి మనము దగ్గరగా ఉండాలి. దేవునితోటే మనం సహవాసము కలిగి ఆయన యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకుంటూ దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలని అట్టి కృపా దేవుడు పరిశుద్ధ.